సార్
చెప్పండి.
రెండు ఈఎంఐలు పే అవ్వాలా అంతే కదా మీరు చెప్తుంది?
మొబైల్ నెంబర్ చెప్పండి ఒకసారి. మొబైల్ నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine four nine one six two zero three eight one.
Hello, sir చెప్పండి. రేపు ఉంటారా ఊళ్ళో? మీ ఉంటే మీరు ఎక్కడున్నా కానీ మీ దగ్గర ఆధార్ కార్డు, పాన్ కార్డు, అయితే పాస్బుక్ పెట్టారు కదా, పొలం పట్టా అది కొంచెం మీ దగ్గరలో పెట్టుకోండి, ఓకేనా? ఎక్కడున్నా పర్లేదు కాదు, మీ ఇంటి దగ్గరే ఉండాలి. మీ ఇంటిని కూడా చూపించాల్సి వస్తుంది. మనోడు వస్తాడు వెరిఫికేషన్, అది మీ దగ్గర పెట్టుకొని చూపించుకొని తీసుకెళ్తే ఇల్లు చూసుకొని ఓకే అనుకుని వెళ్ళిపోతాడు అంతే.
ఎక్కడ చేశారు సార్ రెండు పేమెంట్లు మీరు?
అవ్వలేదు కదా సార్, ఏ పేమెంట్ అవ్వాలా ఒక్కటి కూడా మీకు?
ఒక పేమెంట్ చేశారు, పోయిన నెల మీరు అమౌంట్ ఇవ్వలేదు కదా.
ఓకే, అదే సార్, ఒక అమౌ ఒక అమౌంట్ మాత్రమే పే చేసాను అంటున్నారు అంతే కదా మీరు ఇప్పుడు?
అవును, ఒక పేమెంట్ చేశారు,
మిగతా ఏం అవలా, మీకైతే కట్ అవుతున్నట్టు చూపించట్లా అంతేనా?
అవ్వలేదు సార్. మా దానిలో పేమెంట్ అయినట్టు మాత్రమే చూపిస్తుంది కానీ ఇంకా రిమైనింగ్ మీ అకౌంట్ నుండి మా అకౌంట్ అయితే ఏమీ రాలేదు.
సండే
నా అకౌంట్లో క్రెడిట్ ఐదు వేల రూపాయలు వేసాను సార్.
అదే సార్ అంటుంది, మీ అకౌంట్లో వంద రూపాయలు కాదు ఐదు వందలు వేసినా కానీ ఈ సెస్లు అంటే మై మీది అకౌంట్ మైనస్లో ఉంది కాబట్టి అవి కట్ చేసుకుంటారు బ్యాంకులో. అది
అంటే ఇప్పుడు ఫైవ్ ఫైవ్ థౌసండ్ సంబంధించి మీ అకౌంట్ నుంచి ఏం కట్ అవ్వాలి అంతే కదా?
లేదు సార్, మా అకౌంట్కి అయితే ఏమీ రాలేదు.
ఇది ఓన్లీ బ్యాంకుకు సంబంధించి, మీ ఈఎంఐకి సంబంధించి మాత్రం ఏం కట్ అవ్వాలి అంతే కదా మీరు చెప్తుంది ఇప్పుడు?
అవునండి, ఏమి కట్ అవ్వలేదు. అవునండి.
సరే, మీరు చెక్కులు బౌన్స్ చేసి కొంచెం ఏమనుకుంటే నాకు అప్రూవల్ పెట్టండి.
అప్రూవల్ పెట్టాలా? ఎవరు పెట్టండి అప్రూవల్?
అప్రూవల్ కాదు సార్, అప్రూ అప్రూవల్ కాదు సార్ నేను అంటుంది, మీ బజాజ్ తరపు నుంచి ఏమేమైతే బౌన్స్ అయినాయో నా అకౌంట్ తరపు నుంచి చెక్కులు అవి నాకు పెట్టండి
అది పెడతాను కస్టమర్ సర్వీస్ దగ్గర, మా దగ్గర ఉండదండి అది.
సార్. కస్టమర్ సర్వీస్ ఈ రోజున అంతా ఆన్లైన్లో జరుగుతుంది.
లేదండి, జరగదండి.
నేను ఆన్ లే కస్టమర్ సర్వీస్ అంతా కూడా ఈ రోజుల్లో ఆన్లైన్లో జరుగుతుంటే మీరు ఆన్లైన్లో జరగ
లేదనుకోండి మీరు యాప్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి, మీ యాప్లో ఉంటాయండి అన్నీ. లేదండి, ఉండదండి. లేదనుకోండి మీరు రండి సార్, మీరు రండి సార్, మీరు ఇబ్బంది ఏముంది, మీరు ఎప్పుడు ఫ్రీ అయితే అప్పుడు రండి, వచ్చి మొత్తం మీ అకౌంట్లో కట్టిన డీటెయిల్స్ అన్ని తీసుకురండి, వాళ్ళు వెంటనే అప్డేట్ ఇస్తారు మీకు.
కాదు కాదండి కాదు సార్, ఈ రోజున అంతా కూడా ఆన్లైన్లోనే జరుగుతుంటే మీరు ఆన్లైన్ లేదని చెప్తున్నారు అంతే కదా మీరు చెప్తుంది ఇప్పుడు?
అదే అవును సార్, అంతే. మీరు ఎక్కడ ఉండేసి నాకు కావాలంటే ఎవరు చెప్పరండి.
ఆన్లైన్ బజా కాదు కాదు, నేనే సార్, నేను ఎక్కడ తిరిగితే మీకెందుకు సార్? నేను అడుగుతున్నది ఏంది, మీరు చెబుతుంది ఏంటి?
నా నీకు నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు కదండి. నీకు నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు కదా.
కాదండి, నేను అదే అంటుంది, నేను అదే అంటుంది.
మీరు ఎక్కడో తిరిగితే నీకెందుకు అన్నావు కదా, నాకు చెప్పాల్సిన అవసరం కూడా నాకు లేదు.
ఇప్పుడు ఇప్పుడు
నేను కస్టమర్ సర్వీస్ కాదండి.
నీకు లేదు, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అంతే కదా మీరు అంటుంది.
అవును
కస్టమర్ కస్టమర్లకు మీరు చెప్పాల్సినంత అవసరం లేదు. ఆన్లైన్ సర్వీస్ కానీ నీకు సంబంధం నీకు సంబంధం లేదు అంతే కదా నువ్వు అంటుంది.
చెప్పను, నాకు అవసరం అసలుకి నా నా డిపార్ట్మెంట్ కూడా కాదు, నాకు సంబంధం కూడా లేదు. లేదు,
అంటే ఇప్పుడు ఈ చెక్కులు బౌన్స్ అయినవి కూడా పెడతాం, నీకు సంబంధం లేదు, ఏమీ సంబంధం లేదు.
సంబంధం లేదు, ఏమి సంబంధం లేదు.
లాస్ట్ మంత్ నా ఈఎంఐ ఎంత పే చేశారు సార్ నేను పంపించినప్పుడు?
ఎప్పుడు?
Last month.